నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో 5వ భావంలో 12 భావాధిపతులు స్థితి పొంది ఉంటే ఇచ్చే ఫలితాలు ఏంటి, 5వ భావంలో లగ్నాధిపతి కూర్చుంటే ఏంటి, ద్వితీయాధిపతి కూర్చుంటే స్థితి పొందితే ఏంటి, ఏ ఫలితాలు ఇస్తాడు అనేది చూద్దాం ఈ వీడియోలో. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. ఈ వీడియోలో అంటే 5వ స్థానం, మన జన్మ జాతకంలో 5వ స్థానం పుత్రభావం అంటారు, పూర్వపుణ్య స్థానం అంటారు. ఈ స్థానంలో కూర్చున్నప్పుడు వివిధ భావాధిపతులు ఇచ్చే ఫలితాలు చూద్దాం. 5వ ఇల్లు సూచించేది ఎక్కువగా ఏంటి అంటే కనుక విద్య, తెలివితేటలు, సృజనాత్మకత, ప్రేమ వ్యవహారాలు, పిల్లలు, పూర్వ పుణ్య కర్మలు మరియు అదృష్టాలు ఈ రాశి నుండి చూడటం జరుగుతుంది. ఇవన్నీ కూడా 5వ స్థానానికి సంబంధించిన కారకత్వాలు. అయితే ఈ స్థానంలో 12 భావాధిపతులు ఒక్కొక్కటికి స్థితి పొంది ఉంటే ఏంటి అనేది సాధారణ ఫలితాలు చూద్దాం. అయితే 1వ ఇంటి అధిపతి 5వ స్థానంలో స్థితి పొంది ఉంటే కనుక ఈ స్థానం చాలా శుభప్రదంగా ఉంటుంది ఈ జాతకునికి. ఆ జాతకునికి 5లో లగ్నాధిపతే కనుక, తన లగ్నాధిపతే కూర్చుని ఉంటే కనుక చాలా శుభప్రదంగా ఉంటుంది. జాతకుడికి బలమైన ఆత్మవిశ్వాసం ఉంటుంది, సృజనాత్మక సామర్థ్యాలు పెరుగుతాయి ఎక్కువగా, మంచి విద్య మరియు పిల్లల నుండి సంతోషం ఇవన్నీ కూడా కలుగుతాయి. వీరికి అదృష్టం కలిసి వస్తుంది అనేది కూడా చెప్పచ్చు. ఇవన్నీ కూడా ఈ సాధారణ ఫలితాలన్నీ కూడా వారి జన్మ జాతకంలో ఇతర గ్రహాల స్థితిగతులు, దృష్టి, యుతి, సమన్వత్వానుగుణంగా కూడా దశలు, అంతర్దశలు కూడా విశ్లేషించి ఇంకా పూర్తి జాతకాన్ని ఎలా అనేది చెప్పటం జరిగినప్పుడు కొన్ని విషయాలలో మార్పులు అనేవి సంభవిస్తాయి. సాధారణ ఫలితాలు ఈ విషయాల మీద ప్రభావం ఉంటుంది. శుభ ఫలితాలైతే శుభం, అశుభం అయితే అశుభంగా అనేది. అంటే 5వ స్థానంలో ఏదన్నా పాపగ్రహం కూర్చున్నా, ఈ లగ్నానికి మీ లగ్నానికి వ్యతిరేకమైన గ్రహం కూర్చున్నప్పుడు కొంచెం ఫలితాలు వేరే విధంగా ఉంటాయి. ఇవే ఫలితాలు కొంచెం అశుభంగా కూడా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి శుభసూచకంగా ఉండే ఫలితాలైతే ఈ విధంగా ఉంటాయి అనేది చెప్పటం జరుగుతుంది. ఇక ద్వితీయాధిపతి పంచమంలో ఉన్నప్పుడు జాతకుడికి విద్య ద్వారా లేదా సృజనాత్మక రంగాల ద్వారా కూడా ఆర్థిక లాభాలు కలుగుతాయి అనేది చెప్పచ్చు. ఇక ద్వితీయం అంటే ఆర్థిక స్థానం, ధనస్థానం. కాబట్టి వీరికి ధనం ఏ మూల నుంచి ఏ విధంగా సంక్రమిస్తుంది, ఏ విధంగా జనరేట్ అవుతుంది అనే దానికి ఇది ఐదవ భావం నుంచి అనేది సూచిస్తుంది. ఐదవ భావ కారకత్వాల ద్వారా, ఐదవ భావంలో ఉన్న గ్రహం ద్వారా లేదా ఏ గ్రహం ఐదో భావంలో లేదు అన్నప్పుడు, ఇతర దృష్టిలు వేరే పడలేదు అన్నప్పుడు, ద్వితీయ భావాధిపతి ఐదులో కూర్చున్నప్పుడు ఈ విధమైన మంచి ఫలితాలే ఉంటాయి అనేది చెప్పటం జరుగుతుంది. ఇక పిల్లలు అదృష్టాన్ని కూడా తీసుకువస్తారు అనేది చెప్తుంది. పిల్లల ద్వారా వీరికి అదృష్టం కలగవచ్చు. వీరికి మంచి కుటుంబం నేపథ్యం ఉంటుంది. మంచి కుటుంబం నుంచి వచ్చిన వారయ్యి ఉంటారు. వీరికి వెనకాల కుటుంబం నేపథ్యం అనేది చాలా మంచిగా ఉంటుంది అనేది. ఇక తృతీయ అధిపతి మన పంచమంలో ఉంటే తృతీయ, వీళ్ళకి ఎక్కువగా కూడా సృజనాత్మక వ్యక్తీకరణ ఎక్కువగా ఉంటుంది. రచనలు, కళలు, సంగీతం, మోడలింగ్ రంగం, సినిమా, నటన ఇవన్నీ కూడా వీటి ద్వారా విజయం సాధిస్తారు ఎక్కువగా అనేది చెప్పచ్చు. తమ్ముళ్ళు, చెల్లెళ్ళతో కూడా మంచి సంబంధాలు ఉంటాయి. వీరి ఆలోచనలు ఆచరణాత్మకంగా ఉంటాయి, అంటే పాటించే విధంగా ఉంటాయి. వారి ఆలోచనలు వారికే కాకుండా ఇతరులకు కూడా మంచి సలహా సంప్రదింపులు, వీరి నిర్ణయాలు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటాయి అనేది చెప్పవచ్చు. ఇక నాలుగో ఇంటి అధిపతి ఐదులో ఉన్నప్పుడు ఇది మంచి యోగంగా చెప్పచ్చు. ఎందుకంటే 4 మన ఇల్లు, కుటుంబం, మనకు సంబంధించింది. 5 పుణ్యస్థానం, పూర్వ పుణ్యస్థానం, తల్లితో సంబంధాలు. 4 తల్లి మాతృస్థానం కూడా. తల్లితో సంబంధాలు, మంచి గృహ జీవితం, మంచి స్థిరత్వం ఉంటుంది అనేది చెప్పచ్చు. వీరికి విద్యా విషయాలలో మంచి ఫలితాలు ఉంటాయి అనేది కూడా సూచించవచ్చు. తల్లి విద్యావంతురాలు అని కూడా సూచించవచ్చు. ఇక ఐదవ ఇంట్లో ఐదవ అధిపతే ఉంటే ఇది అత్యంత అనుకూలమైన స్థానం అనేది చెప్పచ్చు. జాతకులు ధర్మవంతులుగా ఉంటారు, సద్గుణవంతులుగా ఉంటారు, స్నేహితులకు ప్రియమైన వారుగా ఉంటారు, యోగ్యులైన పిల్లలను పొందుతారు మరియు సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు అనేది చెప్పచ్చు. ఐదో స్థానాధిపతి ఐదులోనే ఉంటే గనక. కాకపోతే ఏ పాపగ్రహాల యుతిలో ఉండకూడదు, పాపార్గళంలో ఉండకూడదు, పాపగ్రహాల దృష్టి కూడా ఉండకూడదు. అది పాపగ్రహం అయ్యి ఉండకూడదు ఐదో స్థానం. ఆ విధమైన లేకుండా ఉన్నప్పుడు మంచి ఈ విధమైన మంచి ఫలితాలన్నీ కూడా జాతకుడు అనుభవించేదానికి ఆస్కారం ఉంటుంది. ఇక ఆరవ ఇంటి అధిపతి 5లో ఉంటే అంటే పిల్లల విషయంలో సమస్యలు, ఆరోగ్య సమస్యలు లేదా వారితో శత్రుత్వం కానీ లేదా దత్తత తీసుకోవాల్సి రావటం కానీ ఈ విషయాలన్నిటికీ కూడా ప్రభావితం ఉంటుంది. విద్యాభ్యాసంలో కూడా ఆటంకాలు సంభవిస్తాయి అనేది చెప్పొచ్చు. ఆరో అధిపతి 5లో ఉండటం వల్ల అంత అనుకూలంగా ఉండదు జనరల్గా, సాధారణంగా. ఇక ఏడవ ఇంటి అధిపతి 5లో ఉండటం మూలంగా ఏడవ ఇంటి అధిపతి 5లో ఉండటం అంటే ఇది బలమైన రాజయోగంగా చెప్తారు. ప్రేమ వివాహం జరిగే అవకాశం ఉంటుంది ప్రేమికులకి. జాతకులు గౌరవప్రదమైన వారు. పంచమం అంటే ప్రేమికులకి కూడా రొమాన్స్, ప్రేమికులకి బాగుంటుంది. ఈ అంటే ఆ ఐదో స్థానం ప్రేమ స్థానం, ప్రేమ వ్యక్తపరిచే స్థానం కూడా అవుతుంది కాబట్టి ప్రేమికులకి గౌరవప్రదమైన వారు, ధార్మికులు మరియు సంతాన సౌఖ్యాన్ని పొందేవారుగా ఉంటారు. ఏడవ ఇంటి అధిపతి 5లో స్థితి పొంది ఉంటే ఇది కూడా అన్నిటికీ వర్తిస్తుంది. పాపగ్రహాలతో యుతి ఉండకూడదు, పాపగ్రహాల దృష్టి ఉండకూడదు, పాపగ్రహమే ఏడో అధిపతి అయి ఉండకూడదు. అది కూడా ఏడో స్థానాధిపతి 5లో కూర్చున్నప్పుడు ఈ విధమైన మంచి ఫలితాలు ఉంటాయి. ఇక ఎనిమిదవ అధిపతి 5లో ఉన్నప్పుడు అయితే ఇది ప్రతికూల స్థానంగా చెప్తాం. 8 అంటేనే దుస్థానం కాబట్టి పిల్లల ఆరోగ్యం లేదా వారి జీవితంలో అపాయం కలిగే అవకాశం ఉంటుంది. ఎనిమిదవ స్థానాధిపతి అంటే ఆయుష్కు సంబంధించింది. అది వచ్చి సంతాన స్థానంలో ఉంటే కూర్చుంటే గనక అది వారి సంతాన ఆయుష్కు సంబంధించింది కూడా కొంచెం ప్రమాదకరంగా కూడా చెప్పచ్చు. జాతకుడికి మానసిక అశాంతి మరియు అదృష్టం కూడా తగ్గుతుంది అనేది చెప్పచ్చు. ఇక తొమ్మిదో స్థానాధిపతి 5లో స్థితి పొందితే ఇది చాలా శుభప్రదం అని చెప్పచ్చు. జాతకులు మేధావులు, ధనవంతులు, అదృష్టవంతులు, ఉన్నత విద్య, ఆధ్యాత్మికత, తండ్రి నుండి మద్దతు, ఈ విధమైన అన్నిటికీ కూడా మంచి అనుకూలతలు ఉంటాయి. నవమాధిపతి పంచమాధిపతి నవమంలో ఉంటే ఆ జాతకుడికి మంచి అదృష్టాలు కలుగుతాయి. అన్నీ చెప్పుకున్నట్టే ఈ వేరే వ్యతిరేక గ్రహాల యుతి దృష్టి వీటితో ఉండకూడదు అప్పుడు. ఇక 10వ అధిపతి 5లో స్థితి పొంది ఉంటే గనక వృత్తిపరమైన విషయాలకి సృజనాత్మకతకు మధ్య బలమైన సంబంధం ఉంటుంది. పంచమం అంటే క్రియేటివిటీ, 10 అంటే కెరీరు, వృత్తికి సంబంధించింది. ఈ రెండిటికి మధ్య బలమైన సంబంధం ఉంటుంది. జాతకులు కళలు, వినోదం లేదా పిల్లలకు సంబంధించిన వృత్తులలో ఉపాధ్యాయులు వంటి టీచర్స్ వంటివి వాటిల్లో విజయం సాధిస్తారు అనేది ఎక్కువగా చెప్పచ్చు. పంచమం టీచర్స్కి ఎక్కువగా బాగుంటుంది.
ఇక 11వ అధిపతి 5లో ఉంటే ఈ స్థానం బహుళ అవకాశాలను కల్పిస్తుంది. ఎందుకంటే లాభస్థానం మంచిదే, ఈ పంచమం కూడా చాలా మంచి స్థానం. ఆర్థిక లాభాలను సూచిస్తుంది ఎక్కువగా. అయితే జాతకులకి అధిక ఆశలు లేదా అసంతృప్తి ఉండే అవకాశం కూడా కల్పిస్తుంది. అసంతృప్తి కూడా పిల్లల నుండి అయితే లాభాలు పొందుతారు అనేది సూచిస్తుంది. తన వ్యక్తిగతంగా కొంత అసంతృప్తి అయితే కనిపిస్తుంది. ఈ 11వ స్థానం అధిపతి వచ్చి 5లో కూర్చుంటే ఎక్కువ ఆశపడటం జరుగుతుంది కాబట్టి ఆ ఆశలు నెరవేరినప్పుడు ఎక్కువ నిరాశ చెందే అవకాశాలు కూడా కల్పిస్తుంది. ఇక వ్యయాధిపతి 5లో ఉంటే ఇది అదృష్టాన్ని తగ్గిస్తుంది ఎక్కువగా వ్యయస్థానాధిపతి కాబట్టి. విదేశాలలో విద్య లేదా ఆధ్యాత్మిక వృద్ధికి కూడా ఇది మంచి దోహదం చేస్తుంది. అయితే ఆధ్యాత్మిక విషయాలకి కంటే కూడా విదేశీ విద్యకి ఎక్కువ ఖర్చులు సూచిస్తుంది. ఎక్కువగా పిల్లల విషయంలో ఖర్చులు లేదా సమస్యలను కూడా సృష్టిస్తుంది అనేది చెప్పచ్చు. వ్యయ స్థానాధిపతి పంచమంలో ఉన్నప్పుడు కొంచెం పిల్లలు విదేశీ విద్యకి అవకాశం వచ్చి విదేశాలు వెళ్ళే అవకాశం కూడా కల్పిస్తుంది అనేది చెప్పచ్చు. అలాగే ఆరోగ్య సమస్యలు, ఖర్చులు విపరీతమైన వీటన్నిటికీ కూడా ఆస్కారం ఉంటుంది ఈ వ్యయాధిపతి పంచమంలో ఉంటే. ఇక ఈరోజు ఈ విధమైన గ్రహ అనుకూలతలకి, ప్రతికూలతలకి ఈ వివిధ భావాల అధిపతులు ఆయా పంచమంలో స్థితి పొంది ఉన్నప్పుడు కొంచెం ప్రతికూలతలు, వేరే గ్రహాల దృష్టి, యుతి సమన్వత్వానుగుణంగా ప్రతికూలతలు కూడా ఉంటాయి. కాబట్టి వీరు కొన్ని చేసుకోదగ్గ పరిహారాలు ఏంటి అంటే గనక, గురువారం నాడు బృహస్పతి, గురువు బృహస్పతి కాబట్టి ప్రతి గురువారం కూడా గురుగ్రహానికి పూజ చేయడం, లేదా శనగపప్పు పసుపు కలిపిన లేదా మూంగు దాల్ అంటారు కదా, వాటిని కూడా పంపిణీ చేయడం ద్వారా మంచి ఫలితాలు పొందుతారు. ఇక దాన ధర్మాల విషయాలకు వస్తే గనక అనాథాశ్రయమాలకి, పేదలకి క్రమం తప్పకుండా ఆహారం, కొత్త బట్టలు, ఇతర అవసరమైన వస్తువులని కూడా దానం చేయటం చాలా శ్రేయస్కరం. ఇక మంత్రజపం అంటే గనక సంబంధిత గ్రహాల మంత్రాలను జపించటం లేదా ఐదవ ఇంటిని బలోపేతం చేయడానికి గాయత్రి మంత్రాన్ని పఠించడం ప్రయోజనకరం. ఈ మంత్ర జపం అయితే ప్రతినిత్యం గాయత్రి మంత్రం జపించిన చాలా శుభకరంగా ఉంటుంది అనేది చెప్పచ్చు. ఈ ఐదో స్థానాధిపతులు సాధారణ ఫలితాలు, సాధారణ పరిహారాలు ఇవి ప్రతివారు ఐదో జాతకుడు కూడా చేసుకోవచ్చు. ఇక కృతజ్ఞతా భావం అనేది మనిషిలో నింపుకోవాలి. ఇది పూర్వపుణ్య స్థానం కాబట్టి గత జీవిత పుణ్యాలను కృతజ్ఞత వ్యక్తం చేయడం మరియు ఆధ్యాత్మిక అభ్యాసాలతో కూడా వాటిల్లో కూడా పాల్గొనడం వల్ల సానుకూల ఫలితాలు, ప్రతికూల ఫలితాలు కూడా సానుకూల ఫలితాలుగా మారే అవకాశాలు ఉంటాయి అనేది సూచించడం జరుగుతుంది. ఇక రత్నధారణ విషయంలో అయితే గనక జ్యోతిష్యుని పూర్తి జాతక విశ్లేషణ జరిగిన తర్వాత మాత్రమే ధరించాలి. అది మామూలుగా రత్నధారణ చేయరాదు. ఇది ఈ విషయాలన్నీ కూడా ఈ విధమైన పరిహారాలు పాటించిన ప్రతికూల ఫలితాలకి కొంచెం అనుకూలంగా మారే అవకాశాలు ఉంటాయి అని సూచించడం జరిగింది ఈ వీడియోలో. ఇవి సర్వసాధారణ ఫలితాలు. జన్మ జాతకం నుండి కొన్ని మార్పులు చేర్పులు అయితే జరుగుతాయి. శుభాశుభ ఫలితాలు అనేది జన్మ జాతకం నుండి ఖచ్చితంగా నిర్ణయించవచ్చు. ఇది సర్వే జనం సుఖినో భవంతు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.